అందరికీ నమస్కారం. Welcome back to our channel TG Rythu updates. మన పింఛన్దారులకు మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే గొప్ప శుభవార్తను అయితే తెలియజేశారండి. మరి సర్పంచ్ ఎన్నికల ఉద్దేశంతో ఈ యొక్క ఆసరా చేయూత పింఛన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఇంప్లిమెంట్ చేసేందుకు మన సీఎం రేవంత్ రెడ్డి గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర కానుండగా మరి ఈ యొక్క ఆసరా చేయూత పింఛన్ని ఇప్పటికీ అమలు చేయకపోవడంతో ప్రభుత్వంపై ప్రజలందరూ తీవ్ర అహంకారంతో ఉండడంతో మరి ఈ యొక్క ఆసరా చేయూత పింఛన్ని అదేవిధంగా భవిష్యత్తులో సర్పంచ్ ఎన్నికలు కూడా రాబోతున్నాయి. దీనివల్ల ఈ యొక్క ఆసరా చేయూత పింఛన్ని వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, గీతా కార్మికులు 4000, అలాగే వికలాంగులకు 6000 పెంచి ఈ యొక్క ఆసరా చేయూత పింఛన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్దారులందరి ఖాతాలో జమ చేయబోతున్నారు. దీనికోసం ప్రభుత్వంపై ఎంత భారం పడనుంది, అదేవిధంగా ఈ యొక్క ఆసరా చేయూత పింఛన్ యొక్క లిస్ట్ను ఏ రోజున విడుదల చేయబోతున్నారు, మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఆసరా చేయూత పింఛన్ని ఒకేసారి ఇంప్లిమెంట్ చేయబోతున్నారా అనే దానిపై కూడా నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అంతకంటే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి. అదేవిధంగా ఈ వీడియోని పూర్తిగా చూడండి. అయితే ఇదివరకున్న ఏలుముద్ర ద్వారా కానీ మరి సంతకం ద్వారా కానీ పింఛన్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా అందించేవారు. దీనికోసం ఇప్పుడు ఆసరా చేయూత పింఛన్ కోసం కొత్త పద్ధతి అంటే ఫేషియల్ రికగ్నైజేషన్ ద్వారా ఈ యొక్క ఆసరా చేయూత కంటి చూపు ద్వారా ఈ యొక్క ఆసరా చేయూత పింఛన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. ప్రభుత్వంపై ఎంతవరకు నిధులు కానున్నాయో దానికోసం మన సీఎం రేవంత్ రెడ్డి గారు మరియు మినిస్టర్లు కేంద్రంతో మాట్లాడి సగం నిధులు రాబట్టేందుకు ప్రయత్నిస్తున్నారన్నమాట. ఈ యొక్క ప్రయత్నం తర్వాత సెప్టెంబర్ 1 నుంచి ఆసరా చేయూత పింఛన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ అమలు చేసి వారి వారి ఖాతాలో మొదటి వారాన్నే పింఛన్ ఆసరా చేయూత పింఛన్ వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, గీతా కార్మికులు 4000, అలాగే వికలాంగులకు 6000 వేయబోతున్నారు. అయితే మరి రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి ఉన్న పింఛన్దారులందరి ఖాతాలో జమ కాబోతున్నాయా, లేదంటే 15 జిల్లాలకు 15 జిల్లాలకు వేస్తారా అనే దానిపై క్లారిటీ రావాల్సింది. అయితే మనకున్న సమాచారం ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్దారుల ఖాతాలో మొదటి వారం లేదా 10 రోజుల్లోపు ఆసరా చేయూత పింఛన్ ఇంప్లిమెంట్ చేయబోతున్నారు.
ఎందుకంటే ఇప్పటికే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాదిన్నర కానుండగా రాష్ట్ర ప్రజలంతా కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలతో ఉండడం, అదేవిధంగా మరి ఫ్యూచర్లో సర్పంచ్ ఎన్నికలు కూడా రాబోతున్నాయి. దానివల్ల మన సీఎం రేవంత్ రెడ్డి గారు మరియు మినిస్టర్లు అందరూ ఈ యొక్క ఆసరా చేత పెన్షన్ను మరియు మహిళలకు 2000 పై కూడా దృష్టి పెట్టబోతున్నారు. వీటిని త్వరలోనే ఇంప్లిమెంట్ చేయబోతున్నారు అనమాట. మహిళలకు 2500 పై కూడా ప్రభుత్వం ఒక క్లారిటీ అయితే ఇచ్చింది. దానిపై నెక్స్ట్ వీడియోలో తెలియజేయబోతున్నాను. అందుకని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకుంటే మనం పెట్టే లేటెస్ట్ వీడియోస్, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేసే సంక్షేమ పథకాల గురించి మరియు త్వరలో జాబ్స్ గురించి కూడా మన ఛానల్లో రాబోతున్నాయి అన్నమాట. అందుకోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి. అదేవిధంగా ఈ వీడియోని మీ తోటి బంధుమిత్రులు లేదా స్నేహితులు ఎవరికైనా వాట్సాప్ లేదా ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. వాళ్ళు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారనమాట. Thank you for watching. Thank you.